ఏడుపు అనేది స్త్రీలకు ఒక పేటెంట్ రైట్ లాగా, మగాళ్ళకి అదొక పెద్ద స్పీడ్ బ్రేకరు. అస్సలు మగాళ్ళకి ఆ పని చేయకూడదని చెప్పేసి ఎక్కువ మంది ఒక భావన అనమాట. అది ఎటురా ఆడపిల్లలాగా అలాగెడుతూ మీ మొక్కలు మంటట, అదన్నా ఆడపిల్లలకైనా పేటెంట్ రైట్ రాట్రా కక్కేయాలి అలా అని చెప్పేసి అన్ని ఏడుపులు ఒకటి కాదండి. నా దగ్గర 30 ఏళ్ళ నుంచి ఒక సీడీ ఉంది. నేను చాలా సీడీలు తయారు చేస్తాను, మీకు ఆల్రెడీ తెలుసు. హిప్నాటిజం సీడీలు 650 ఉంటాయి నా గొంతుతో. దాంట్లో లాఫింగ్ థెరపీ అని ఒకటి ఉంటుంది. డ్యాన్స్ థెరపీలో 3 రకాలు ఉంటాయి. నటరాజ డాన్సింగ్ మెడిటేషన్ అంటే, మ్యూజికల్ డ్యాన్స్ థెరపీ ఒకటి, పీకాక్ డ్యాన్స్ ఒకటి, హగ్ చేసుకునే డ్యాన్స్ ఒకటి. అలాగే జనవరి 1 లేదంటే ఎనీ సెలబ్రేషన్ చేస్తున్నట్టు హ్యాపీ న్యూ ఇయర్ థెరపీ అని చెప్పేసి అదొకటి. అవన్నీ డ్యాన్స్ సంబంధించినవి. అది ఇవేమీ కాకుండా ఇవన్నీ కూడా సంతోషకరమైనవి. బాగా దుఃఖానికి సంబంధించింది ఒకటి ఉందన్నమాట, Expressive emotional therapy. నా సీడీలో ట్రాక్ 1 తీరి ఎందుకు ఏడవాలో నేను చెప్తాను అనమాట. అరగంట పాటు ఏడుపుకి బ్రెయిన్కి లింకు, ఎక్స్ప్రెస్ చేస్తే లాభాలు, బ్రెయిన్ నుంచి ఎన్ని కెమికల్స్ పోతాయి, ఎంత ప్రమాదం తప్పుతాయి అనేది. బీ పార్ట్లో నేను దగ్గరుండి ఎలా ఏడవాలో గైడెన్స్ ఇస్తుంటానో. ఏడవడమే, వెక్కి వెక్కి ఏడవడమే. పనిగట్టుకుని ఏడ్చినా, కళ్ళంటే నీళ్ళు వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకోకుండా ఏడ్చినా ఆరోగ్యకరంగానే ఆనందకరంగానే కెమికల్స్ ఫ్యూచర్లో రిలీజ్ అవుతాయండి. బాగా నొప్పి అబ్బో అబ్బో అని నొప్పి వచ్చింది అనుకోండి, ఏడ్చామనుకోండి, నొప్పి కళ్ళంటే నీళ్ళు వచ్చి కక్కేసినప్పుడు ఏడ్చినప్పుడు ఇప్పుడు ఎలా ఉందంటే కొంచెం భారం తగ్గింది. ఆ కళ్ళంట నీళ్ళు వచ్చి ఏడ్చిన వెంటనే కూడా కొంచెం నొప్పి తగ్గుతుంది, ఉపశమనం. లోపల స్ట్రెస్ హార్మోన్స్ ఎలా పెట్టుకుని నీ ఏడుపుని, నీ దుఃఖాన్ని, నీ ఎమోషన్స్ ఇలాగ బాటిల్డ్ అప్ పెట్టుకున్న వాళ్ళకి విపరీతమైన మానసిక సమస్యలు, శారీరక సమస్యలు, డిప్రెషన్లు, బీపీలు, డయాబెటీస్లు, ఎయిర్ ఫాలింగ్లు, థైరాయిడ్ ప్రాబ్లమ్స్, ఆటో ఇమ్యూన్ డిసీజులు వచ్చేస్తాయి అన్నమాట. అది ఏడమన్నారు కదా అని చెప్పేసి ఇంటర్వ్యూ టైంలో ఏడితే మీకు ఉద్యోగం రాదండి. ఏడమన్నారు కదా అని చెప్పేసి బాస్ దగ్గర ఏడితే నేను గెట్అవుట్ అంటాడండి. ఏడమన్నారు కదా అని చెప్పేసి టీము కాళ్ళలో ఏడితే పోతారనమాట. అన్ని ఏడుపులు ఒకటి కాదండి. ఉల్లిపాయ కట్ చేసినప్పుడు కళ్ళంటే నీళ్ళు వస్తాయి, అది ఏడుపు కాదండి. అది అర్థమైంది కదా. అంచేత ఏంటంటే నవ్వి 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 కళ్ళంటే నీళ్ళు వస్తాయి. యూజువల్గా నేను క్లాసులు చెప్పినప్పుడు తెగ నవ్వించేస్తుంటాను. నాకు కళ్ళంటే నీళ్ళు వచ్చేస్తాయి, అక్కడ హాల్లో ఎంతమంది ఉంటే అంతమందికి కళ్ళంటే నీళ్ళు వచ్చేస్తాయి అనమాట. అది కూడా ఒక ఏడుపే. మూడో ఏడుపు అంటే ఆనంద బాష్పాలు. ఈ ఆనంద బాష్పాలతో వచ్చిన ఏడుపు ఇట్స్ యాక్చువల్గా పాజిటివ్ ఎమోషన్, బట్ అప్పుడు కూడా కన్నీళ్ళు వచ్చేస్తాయి, కళ్ళు డ్రైన్ అవుట్ అయిపోతాయి.
ఇక నాలుగోది ఏంటంటే నీలో ఒక దుఃఖం ఉన్నా, బాధ ఉన్నా, డిప్రెషన్ ఉన్నా, యాంగ్జైటీ ఉన్నా, స్ట్రెస్ ఉన్నా, ఒంటరితనం ఉన్నా, ఏదన్నా ఒక కుటుంబంలోనో మరొకటి ఇంకోటి సంఘటన స్టిమ్యులేట్ చేసిన, కొడుకు దూరంగా వెళ్ళిపోతున్నా, కూతురికి పెళ్ళి చేసి పంపాల్సి వచ్చిన, వస్తుంది అనుకున్నా రాకపోయినా, చేయాలనుకున్న చేయకపోయినా, ఏదో టైంలో ఒక సడన్గా ఒక మనకి ఇది వచ్చేస్తుంది అనమాట. అప్పుడు కళ్ళంట నీళ్లు లేడీస్ ఈజీగా పెట్టుకుంటారు. కనీసం వారానికి 2 నుంచి 5 సార్లు ఏడవడానికి లేడీస్ రెడీగా ఉంటారట అనమాట. మగాళ్ళు అలా కాదు. ఒకళ్ళు ఏడుపు వస్తే వాడు చూస్తున్నాడా వీడు చూస్తున్నాడు, అబ్బబ్బబ్బ బాగోదు కదా ఏడుస్తాను. మగాళ్ళు ఏడితే ఇంకేమన్నా ఉందా? అంతర్జాతీయ వారు వచ్చేదండి, మూడో ప్రపంచ యుద్ధం వచ్చేదండి. కన్నీళ్ళను దాచుకుంటారు, కన్నీళ్ళు రాకుండా చూసుకుంటారు. మగాళ్ళు ఏడితే ఇంట్లో కూడా కామెంట్ చేస్తారు, ఆడపిల్లలాగా ఆ ఏడిపేటని చెప్పేసి. ఏడుపు వల్ల ఆరోగ్యం బాగుంటుంది. అలా అని పనిగొట్టుకుని ఏడిపించే నా సీడీలు పెట్టుకుని వెళ్ళచ్చు. ఈ మధ్యకాలంలో క్రయింగ్ క్లబ్స్ అని ఫామ్ అవుతున్నాయండి. క్రయింగ్ క్లబ్స్ జపాన్ లాంటి చోట్ల ఏడవడానికి ఒక రూమ్లోకి వెళ్ళిపోయి తను బాధ వస్తే కుమ్మిలి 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 ఏడవడం. ఏడవడం వల్ల దరిద్రం క్లీన్ అయిపోతుంది, నెంబర్ 1. నెంబర్ 2, కళ్ళు ఈ ఐస్ అన్నీ కూడా వాష్ అవుట్ అయిపోతాయి, నెంబర్ 2. నెంబర్ 3, కండరాలన్నీ కూడా ఫ్రీ అయిపోతాయి. ముందు ఉద్విగ్నంగా, టెన్షన్గా, స్ట్రెస్గా ఉంటుంది. ఏడ్చేసిన తర్వాత అమ్మాయా వాంతి వచ్చినప్పుడు ఎంతసేపు దాచుకున్నావో అంతసేపు నీకు డిస్కంఫర్ట్ ఉంటుంది కదండి. ఏడుపు కూడా వాంతి లాంటిదే. ఆ ఏడ్చేదాకా డిస్కంఫర్ట్ ఉంటుంది, ఏడ్చేసిన తర్వాత ఒక పని అయిపోతుంది అనమాట. మీరు క్రిస్టియన్లో చర్చ్ ఫాదర్లు అదని ఒక బాక్సులు పెట్టి మాట్లాడాలి, అది మీరు చూసే ఉంటారు. ఇండైరెక్ట్గా ఇది సైకోథెరపీ. వాళ్ళు ఏడుతూ ఉంటారు, అక్కడ ఏదో ప్రార్థనలో మరొకటి జరుగుతుంటారు అనమాట. EFT అని ఒక ట్రీట్మెంట్ ఉంది, ఎమోషనల్ ఫ్రీడమ్ థెరపీ అని. మనకు వచ్చే ఉద్వేగాలు కానీ మరోకు సంబంధించినవి ఏవైతే ఉన్నాయో, ఈ లోపల చాలా కాలంగా bottled up bottled up bottled up emotions లోపలగానే స్ట్రెస్, యాంగ్జైటీ, టెన్షన్ పడిగింది అనుకోండి, బాధ ఫస్ట్ ఎఫెక్ట్ అది కడుపు అనమాట. బటర్ఫ్లైస్ అంటాను చూస్తారు, అదనమాట. స్ట్రెస్ ఇక్కడ ఎట్ ఎఫెక్ట్ అవుతుంది, ఇక్కడ ఎట్ ఎఫెక్ట్ అవుతుంది, ఇక్కడ కూడా ఎఫెక్ట్ అవుతుంది.
కాసేపు ఏడ్చేశారనుకోండి, దరిద్రం క్లీన్ అయిపోతుంది. జస్ట్ గుండె భారం దింపుకున్నామని అంటుంటారు చూసారా. నీ షోల్డర్ చూపిస్తే నీ షోల్డర్ మీద పడుకుని ఏడుతాను, నీ చేతులు చూపిస్తే చేతుల మీద పడుకుని ఏడుతాను, నీ ఒళ్ళో నేను పడుకుంటాను, నీ సుఖమే నే కోరుకున్నా అనే డైలాగులు ఇచ్చి అనేది ఒక ఆత్మీయత, ఒక అనురాగం, ఒక అగ్గ, ఒక ప్రేమ లభించినప్పుడు, ఒళ్ళో పడుకోబెట్టుకుని ఇచ్చినప్పుడు దుఃఖం పెళ్ళుపుకు వస్తుంది. నువ్వు వచ్చి దాన్ని వాదార్చడం మరొకటి అక్కర్లేదు. ఎవరన్నా ఏడుస్తున్నప్పుడు అలా ఏడవకరా, తప్పురా, కన్నీళ్ళు తుడుచుకో, కత్తి పిచ్చిరాలు ఇవన్నీ కాదండి. యాక్సెప్ట్ చేయండి ఏడుపుని. అది ప్రమాదకరం కాదు, ప్రమాదాలను తగ్గించేది. పెద్ద పెద్ద డిప్రెషన్లు కాకుండా కాపాడుతారు. పెద్ద పెద్ద సూసైడ్లు జరగకుండా ఒకసారి ఏడ్చేస్తే సూసైడ్ ఆగుతుందండి. పెద్ద పెద్ద స్ట్రెస్ లోపల నుంచి బయట కక్కుతుందండి. Expressive Emotional Therapy అని అందుకే పేరు పెట్టాను నా సీడీకి. ఒక వారం ఈటీ చేయించాను, ఒక వారం లాఫింగ్ థెరపీ చేయించాను, ఒక వారం డాన్స్ థెరపీ చేయించాను, ఒక వారం నేను బయటికి నేను కార్ల మీద 4-5 కార్లు ఉండే నాకు మొబైల్ మెడిటేషన్ పేరుతో కారుల్లో మెడిటేషన్ చేస్తూ ఒక కొండల మీద కన్నా తొట్లకొండ, బావికొండ అని చెప్పేసి బుద్ధుడి యొక్క వెళ్ళి అక్కడ మళ్ళీ మెడిటేషన్ చేయించుకోనండి నేను. అంతమంది స్టాఫ్, అంతమంది, ఇది బ్రహ్మాండమైన ఒక ఫేజ్ అనమాట. అది చాలా ఆనందం, సంతోషంతో ఉండేది ఆ ఫేజ్ అది. సో హ్యాపీగా ఏడ్చండి. లేదంటే పని కట్టుకుని పలానా టైం వారానికో 10 రోజులకో 10 రోజులకో ఇప్పుడు ఏడుతూనే ఏడ్చండి. మీకు మీ ఏడిపోతుంది అనుకోండి, ఏమీ దాన్ని ఏమి ఆపుకోవద్దు. మూడోది, సినిమాలకి వెళ్ళారనుకోండి, ఒక చిన్న ఏడుపు కొట్టు సీనో, ఒక ఎమోషనల్ సీనో, ఒక ఫ్యామిలీ డ్రామానో, ఒక సెంటిమెంట్ సీడో వచ్చిందనుకోండి, పని కట్టుకుని ఆపకండి, కక్కేయండి, పని అయిపోతుంది అంతే. ఏడ్చేయండి, చాలా ఫ్రీ అయిపోండి, మంచి ఫ్రీ అయిపోండి. ఒక ఎమోషన్ కావాలి. అలా అని మాట మాటకి ఏడుపు వచ్చేస్తుందా, అరే చాలా రిస్క్ రోయ్, ఇమీడియట్గా నన్ను ట్రీట్మెంట్కి కలవాల్సి వస్తుంది. వాడికి డిప్రెషన్ ఉండి రావచ్చు, సందర్భం లేకుండా ఏడుస్తున్నా, అది ఏడవలసిన వాటికి కాకుండా ఏడుస్తున్నా, అవసరమైన వాటికి ఏడుస్తున్నా, చీటికి మాటికి ఏడుపు వస్తున్నా, అసందర్భ వాటికి ఏడుస్తున్నా, అది సైకలాజికల్ డిప్రెషన్ కానీ సైకోసిస్ కానీ ఉంటే అటువంటివి వస్తాయి. కాబట్టి అప్పుడు మీరు కౌన్సిలింగ్స్ ట్రీట్మెంట్కి కంపల్సరీగా తీసుకోవాలి. అంటే డిప్రెషన్ తగ్గడానికి, సూసైడ్లు తగ్గడానికి, ఎమోషన్ డైవర్ట్ అవ్వడానికి, మైగ్రేన్ లాంటివి, చెస్ట్ పెయిన్ లాంటివి, మనశ్శాంతి కోసం ఏడుపు వస్తే ఏడవండి. పని కొట్టుకుని వారానికో 10 రోజులకో ఇంకేదైనా సెంటిమెంటల్ సినిమాలు చూసి ఏడవండి. కన్నీళ్ళు పెట్టుకోవడం తప్పు కాదు, ఏడుపు ఏడవడం తప్పు కాదు. లేడీస్ అని ఏడవచ్చు, జెంట్స్ అని ఏడవచ్చు. ఏడవడం అనేది ఆరోగ్యానికి మంచి చేస్తుంది. పని కట్టుకుని కొన్నాళ్ళకు ఒకసారి ఏడితే మీకే దరిద్రం క్లీన్ అయిపోతుంది. సెంటిమెంట్స్ మరొకటి వచ్చినప్పుడు ఏడితే మీకు అవి వాష్ అవుట్ అవుతుంది, బ్రెయిన్ నుంచి మంచి కెమికల్స్ అవుతుంది. ఆత్మీయత, అనురాగం, ఆక్సిటోసిన్, ఇవన్నీ కెమికల్స్, మూడ్ కెమికల్స్ అన్నీ రిలీజ్ అవుతాయి. సో డిప్రెషన్ పేషెంట్ తమలో తమ కూలిపోవడం వల్ల అది బర్స్ట్ అవ్వాలి, అవన్నీ డ్రైన్ అవుట్ అవుతాయి. సైకోథెరపీ, బిహేవియర్ థెరపీ, హిప్నోథెరపీలో, క్రైసిస్ ఇంటర్వెన్షన్ లాంటి వాటిల్లో వాళ్ళు చెప్పి వినగా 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 ఏడుతుంటే ఏడనవడమే. అంతేగాని నువ్వు వెళ్ళి నువ్వు ఏడకండి, నేను ఉన్నాను కదా, మెహూనా I'm there, నేనున్నాను కదా, మీకు కన్నీళ్ళు పెట్టుకోవద్దు అనకూడదండి. కక్కడానికి ఆ అవకాశం ఇవ్వాలి, అంతే. కక్కేస్తారు, ఓ పని అయిపోతుంది. కడుపులో అజీర్తి కానీ చెత్త కానీ ఉన్నప్పుడు కక్కేస్తే అమ్మయ్య ఎంత బాగుందో. అలాగే ఈ బ్రెయిన్ నుంచి ఎమోషన్ వచ్చినప్పుడు కన్నీళ్ళ ధర కక్కేస్తే వాంతి చేసుకుంటే ఎంత ఫ్రీగా ఉంటుందో, కన్నీళ్ళు కార్చేసి ఏడ్చేస్తే అంత ఫ్రీగా ఉంటుంది. చీటికి మాటికి ఏడకంటే చీప్ అయిపోతారు. ఎమోషన్ వచ్చినప్పుడు ఏడవండి, మనశ్శాంతి కావాల్సి వచ్చినప్పుడు ఏడవండి. ఎప్పుడైనా ఏదైనా సంఘటన జరిగి మిమ్మల్ని స్టిమ్యులేట్ చేసి ఏడవలసిన బ్రెయిన్ ఆర్డర్ పెడితే దాచుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు వీళ్ళు అనుకుంటారని మీ మెంటల్ హెల్త్ని మీరు తగలబెట్టుకోవద్దు. ఎవరు ఏమనుకున్నా సరే మీ బాగు, మీ కేరు, మీ వెల్ఫేర్ మీకు ముఖ్యం. Self love is the best life, self care is the best care. మీరు అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ఇది నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసినట్టుగా నచ్చిందని చెప్పి కామెంట్ బాక్స్లో రాయండి. మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. ఏదైనా కొత్త టాపిక్ మీద వీడియో కావాలంటే అది కూడా కామెంట్ బాక్స్లో రాయండి. Subscribe చేయండి, ఎక్కువ మందితో Subscribe చేయించండి, ఎక్కువ మందితోటి Subscribe చేయించండి. మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. వీలైతే మీ గ్రూప్లో ఏమైనా ఉంటే దాంట్లో కూడా పెట్టుకోండి. ఎక్కువ మందికి ఉపయోగపడాలి మంచి మంచి విషయాలు. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఇందులో మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే.